కళ్ళున్న వాళ్ళెవరూ కూడా నన్ను ఒక నీడ వెంటాడుతుందని నేనెంత చెప్పినా నమ్మడం లేదు కానీ మీరు నా గురించి నేనేం చెప్పకుండానే నా పరిస్థితిని అర్థం చేసుకున్నారు చూడమ్మా కళ్ళతో మనుషుల్ని చూడగలం కానీ ఆత్మల్ని చూడలేం నువ్వేదైతే నీడనుకుంటున్నావో అది నీడ కాదు ఆత్మ అది వెనకాలే తిరుగుతోందంటే నీ వల్ల ఏదో పొరపాటు జరుగుంటుంది దుర్గాబాయ్ గతం అంటూ తనకి ఏమీ గుర్తులేదు కారణం లేకుండా ఏ ఆత్మ వెంటపడదు మొదటిది ఏదో ఒకలాగా పగ తీర్చుకుని ఈ అమ్మాయిని నాశనం చేయటం రెండవది ఈ అమ్మాయిని ఆయుధంగా వాడుకుని తన అవసరం తీర్చుకోవడం పగ తీర్చుకోవడానికి నేనేం తప్పు చేశాను దీనికి సమాధానం తెలియాలంటే నీ గతం గుర్తుకు రావాలి అందుకు ఒకే ఒక దారుంది ఆ ఆత్మని బంధించి నీ గతం ఏమిటో తెలుసుకోవాలి ఆత్మతో మీరు మాట్లాడగలరా ఈ రాత్రి సరిగ్గా పన్నెండు గంటలకు మీరిద్దరూ ఇక్కడికి రండి అమ్మయ్యా వీళ్ళు పడుకున్నారు మధు మధు కార్తిక్ పడుకున్నాడు త్వరగా మనం వెళ్ళొచ్చేద్దాం పదా సరే అవును ఈ టైంలో ఆటోలు దొరకవు కార్తీక్ కారులో వెళ్ళి రావచ్చు నాకేమో డ్రైవింగ్ రాదు ఇప్పుడు ఎలా హ్ సంపూ అసంపూ ఆ అ సంపూ ఈ వై ఏంటి ఎంత సెクシーగా ఉంది యె ఆ ఆ ఆ సంపు నీకు కార్ డ్రైవింగ్ వచ్చా వచ్చా వచ్చు అలా బయటికి వెళ్దాం వస్తావా మదే అవును నిన్నే ఏ రావా ఓబోబో అక్కచాయ్ నువ్వు మార్నింగ్ ఇచ్చిన కి పర్ఫార్మెన్స్కి తరికెక్కడో తెచ్చేనట్టుంది అందుకే డ్రైవీ క్రమం ఉంటుంది నీకెక్కడో సూర్యుంది అది నీకు మాత్రమే తెలుసు ఏంటి ఏం మాట్లాడబా ఇటీవల ఇక్కడికి ట్యాంక్ అండ్ కా చెప్తాను కానీ ఆప ను నువ్వు పిల్లవలకి కానీ స్మశానికైనా వచ్చేస్తా ఒక నిషం డ్రెస్ చేసి చేసుకొస్తా సాబ సాబక్ కంగారులో లేడీస్ పే కొట్టుకున్నావు ప్రాబ్లం రాదుగా ఎవరికి తెలుస్తుంది అయినా డ్రైవింగ్ నేర్చుకోవడం ఎంత మంచిది అయిందో ముందుకొచ్చి కూర్చోవచ్చు ఇదిగో పోనీ సెక్స్ వాయిస్ తో పిలిస్తే లాంగ్ డ్రైవ్ కనుక్కున్నాను ఆఖరికి ఓలా క్యాబ్ డ్రైవర్ చేసింది ఆ సంపూ తూని ఎక్కువైపోయిందండి నాకు ఇవిడేంటి శివగామిలా ఉంది పొద్దున్న ఇద్దరు వచ్చారు కూడా నీడని తెచ్చారు ఇప్పుడు ముగ్గురు వచ్చారు వీడెవడు అసంపూ మీరు లోపలికి రండి ఇట్ట అనుకుంటే వెళ్తుంది ఏంటి మేమెందుకు వస్తాం అక్కడ కూర్చొని చూస్తాం ఎవరు అక్కడ డుకున్నాం రాని దయ్యం మేము చూసాం ఇట్లా చేర సినిమాలు మావి చెప్తారేంటి అమ్మా గాలి కనుకుంటాబా వీళ్ళ ఆడోలు కాబట్టి భయపడుతున్నారు మనం ఎందుకు భయపడతాం ఒకవేళ దెయ్యం వస్తే దానికి మద్దం ఇచ్చి ఆపరేషన్ చేశాను అనుకోండి ఇంకా జిద్దరు దత్తావున మొత్తం దొబ్బేయాలి విన్నారా వీళ్ళు ఆ విన్న మనల్ ఏమంటారులే ఇగో మే తల్లి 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 అమ్మ తల్లి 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 దుర్ఘాయ తల్లి కవిత తల్లితో తల్లి తల్లి ఎక్కడ నా తల్లి ఇక్కడ అమ్మ

తల్లి మీకేం కాలేదు కదమ్మా ఏం కాలేదు కదమ్మా నే వచ్చేసాను భయపడకమ్మా ఏదో పేడకలంతే లక్ష్మి మొదటిసారి ఒక ఆత్మ నన్ను ఎదిరి నా కూతురు శరీరంలోనే ప్రవేశించిందంటే అది ఆత్మ కాదు దాని శక్తి ముందు నా మంత్రశక్తి పని చెయ్యట్లేదు మరిగోబాయ్ సమస్య ఎంతటిదైనా పరిష్కారం ఉంటుంది ఇక్కడ నుండి ఐదు వందల యాభై కిలోమీటర్ల దూరంలో పెంచలకోన అనే ఊళ్ళో మల్హోత్ర అనే క్షుద్ర మాంత్రికుడు ఉంటాడు ఎంతటి ఆత్మనైనా అతని శక్తితో దిగ్బంధనం చేయగలడు మీరు సరే అంటే మిమ్మల్ని అక్కడికి తీసుకుని వెళ్తాను నువ్వు చెప్పేది వింటుంటే చిన్నప్పుడు మా అమ్మమ్మ చెప్పిన చందమామ కథలా ఉంది అయినా నిన్న అలాంటి చోటికి తీసుకెళ్లేందుకు మా వదిన్ అనాలి మధు మనం ఉన్నది ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఈ కాలంలో కూడా దయ్యాలు భూతాలు నమ్మటం ఏంటి ఫూలిష్ గా నా కళ్ళతో చూశానని చెప్పినా నమ్మవేంటి నేను హాస్పిటల్లో ఉండగా నన్ను ఒక నీడ వెంటాడుతోందని చెప్పాను అది నీడ కాదు ఆత్మ దాని గొంతు నేను విన్నాను నేను చెప్పేవన్నీ నీకు అబద్దాలు అనిపించవచ్చు కానీ దుర్గాబాయి దగ్గర చూసిన ప్రతిదీ నేను నమ్ముతున్నాను డోంట్ బీ సిల్లీ మధు మళ్ళీ మళ్ళీ అదే చెప్తావేంటి ప్లీజ్ నేను భ్రమతో చెప్పట్లేదు ఈ ఒక్కసారికి నన్ను నమ్ము నేనేది అడిగినా కాదనకుండా చేశావు మల్హోత్ర దగ్గరికి వెళ్దాం సరే నాకు నమ్మకం లేకపోయినా నీకోసం వస్తున్నా కేవలం నీకోసం ఏంటలా చూస్తున్నావు నేనెవరో ఏంటో తెలీదు ఆ రోజు ప్రమాదంలో ఉంటే సేవ్ చేసి హాస్పిటల్లో అడ్మిట్ చేశావు అంతటితో నీ బాధ్యత తీరిపోయిందనుకుని వెళ్ళిపోయి ఉండొచ్చు కదా నువ్వు మామూలు మీ ఇంట్లో వాళ్ళకి అప్పగించి ఒకప్పు ఛాయ్ తాగి బాయ్ చెప్పి వదలాలనిపించలేదు నువ్వు ఇలా మాట్లాడుతుంటే చాలా బాగుంటుంది కార్తీక్ కానీ ఒకటి మాత్రం నిజం నిన్నటి వరకు భయం వేసేది రోజు నువ్వు నా పక్కనుంటే చాలా ధైర్యంగా ఉంది ఫస్ట్ టైం భయాన్ని పక్కన పెట్టి నీ గురించి ఆలోచిస్తే ఈ ధైర్యం జీవితాంతం కావాలనిపిస్తుంది ఎందుకలా నవుతున్నావు కావాలనుకోవడానికి ఉండడానికి కావాల్సింది ధైర్యం కాదు నమ్మకం ఆ నమ్మకం కోసమే అడుగుతున్నాను రేపు నాకు గతం గుర్తొస్తే ఇప్పుడున్నట్టే ఎప్పటికీ నాతో ఇలానే ఉంటావా లైఫ్ ఒక ట్రైన్ లాంటిది ఎక్కేవాళ్ళు ఎక్కుతూ ఉంటారు దిగేవాళ్ళు దిగుతూ ఉంటారు కాకపోతే ఇష్టమైన వాళ్ళు పక్కనున్నంత వరకు లాస్ట్ స్టేషన్ వచ్చేంత వరకు దిగాలనిపించదు ఆ ఇష్టం మన పక్కనే ఉంటే వదిన ఫోన్ చేస్తుంది ఆ వదిన ఆ కార్తీక్ దుర్గాపై నాకు ఇప్పుడే ఫోన్ చేసింది ఏవో గడియలు బాలేదంట రేపు మార్నింగ్ రాహుకాలం తర్వాత రమ్మని చెప్పింది ఇంతకీ మీరు ఎక్కడున్నారు వేటపాలెం దగ్గరలో వదినా ఆల్రెడీ సగం దారి రీచ్ అయిపోయాం సర్లే ఓ పని చేయండి నైట్లో జర్నీ ఏం చేస్తారులే గానీ ఎక్కడైనా స్టే చేసి మార్నింగ్ వెళ్ళండి ఓకే వదిన అలాగే ప్రోగ్రామ్ లో చిన్న చేంజ్ మల్హోత్రా రేపు రమ్మన్నారట బట్ నువ్వు ఏం లేదు దగ్గరలో వాసు గెస్ట్ హౌస్ ఉంది ఇవాళ రాత్రి అక్కడ స్టే చేయి మనం చిన్నది అనుకున్నాను కానీ పెద్దది డాక్టర్ కదా ఆ మాత్రం సంపాదించుండట్లే నువ్వు ఈ రూమ్ లో రెస్ట్ తీసుకో నేను సోఫాలో పడుకుంటాను సరే గుడ్ నైట్